మొదటిది నా పర్సనల్ ప్రాపర్టీ మీద అటాక్ చేసిండు, కూలగొడుతున్నాడు. ఇది నా పట్టేదారు పాస్బుక్, అది ఎప్పటి నుంచి since last twenty years above twenty three years నుంచి నాదే. ఇరవై ఒక్క గుంట ఉంటుంది. దానికి ఏంటంటే నా ఇల్లు ఉన్నది కాబట్టి నేను కాంపౌండ్ వాల్ పెట్టుకున్నాను, దాంట్లో నుంచి రోడ్డు లేదు. ఈ లేఅవుట్లన్నీ క్యాన్సల్ అయినాయి. అయినాక దీని మీద నాకు నోటీస్ ఇస్తే నేను ఈ ఈ మొదటి విషయం, నాకు నోటీస్ ఇస్తే నాకు నోటీస్ ఇస్తే what ever done was, నేను జవాబు రాసిన హైకోర్టులో రిట్ వేసినాం. రిట్ వేస్తే ఏం చేసింది కోర్టు? రిట్ వేస్తే కోర్టు చేసిన పని ఏంటంటే మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ చేయలేని సెటైజ్, వారు ఇచ్చిన నోటీస్ సెటైజ్ చేసి ఫర్దర్ నోటీస్ ఇచ్చి ఎంక్వైరీ చేసి ప్రాపర్ రిపోర్ట్ వాళ్ళు త్రో లీగల్గా కరెక్ట్ ప్రాసెస్ ప్రకారంగా నువ్వు వర్క్ అది దాని మీద యాక్షన్ తీసుకోమని రాసింది. రాస్తే ఆయన నన్ను ఇరవై మూడో తారీఖు నాడు పిలిచిండు సాయంత్రం. ఇరవై మూడు నాడు పోతే అక్కడ పర్సనల్ హియరింగ్ అని పెట్టి పర్సనల్ లేదు, హియరింగ్ లేదు, నా నా మాట కూడా వినలేదు. ఆ గ్రూప్ గ్యాంగ్ ఏదైతే ఉందో నాలుగు గ్యాంగులు ఉన్నాయి ఇక్కడ. దివ్యానగర్ ఫేజ్ సిక్స్లో ఒక గ్యాంగు, దివ్యానగర్ సింగరేణి ఒక గ్యాంగు, హనుమంత్ రెడ్డి అనేటువంటి గవర్నమెంట్ ల్యాండ్ అంటే రిజిస్టర్ అయిన ల్యాండ్కు రిజిస్టర్ అయిన ల్యాండ్కు రోడ్లు కబ్జా పెట్టిండు. రిజిస్టర్ అయిన ల్యాండ్కు రైతు బంధు చెక్కులు తీసుకున్నాడు లేని ల్యాండ్కు. ఆయన మీద ఒక ఆరు కేసులు ఉన్నాయి, అక్కడ పద్దెనిమిది కేసులు ఉన్నాయి. ఎందుకు పెట్టిండు సార్ అని మీరు అడగవచ్చు. ఇవాళ ఈ ఆయన పేరేంది, అన్నా హజారే పోయి ఆమరణ ఎందుకు చేయాలి అక్కడ? ఇవాళ సమాజం కోసం పనిచేసే వాళ్ళు ఇంకా ఉన్నారు, వాళ్ళు బతుకున్న కాడ నడుస్తుంది. అయితే దానికి నేనేం చేయాల్సి వచ్చిందంటే ఇక్కడ ఒక గ్రూప్ ఇట్లే తయారయ్యి కొత్తగా ఇల్లు కట్టేవాళ్ళు ఇరవై రెండు వందల ఇండ్లు వస్తాయి. ఇరవై రెండు వందల ఇండ్లు వచ్చే దగ్గర మీరు ఇట్లా ర్యాంపులు అడ్డగోలు కట్టవద్దు, సెట్ బ్యాక్స్ ఉండాలని చెప్తే వినకపోతే మున్సిపల్ కార్పొరేషన్ మున్సిపల్ కమి మున్సిపల్ కమిషనర్కు కంప్లైంట్ చేసినాం. అప్పటి నుంచి స్టార్ట్ చేసిన ముసలం అందరూ ఒకటే ఇక మొత్తం నలభై ఆరు కేసులు ముప్పై ఉన్నాయి అందరి మీద. వీళ్ళు ఒక్కటయ్యి నాలుగు గ్రూపులు తయారయ్యి హైడ్రాకు చేసింది. అదే దాంట్లో ఏంటంటే ఈ లేటెస్ట్ గ్రూప్ ఏదో రెండేళ్ల కింద ప్లాట్లు ఇల్లు కొనుక్కున్నోళ్ళు ఇల్లీగల్గా అంటే తప్పుడు ఇల్లు కట్టిండ్రు. వాళ్ళ జోలికి నేను పోలే, కొత్తగా కట్టుకున్న వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తూ వచ్చినాం. వినకపోతే ఏం చేసినాం అంటే కంప్లైంట్ ఇచ్చినాం. ఎందుకంటే అఫీషియల్ చేయాల్సిన పని ఇక మనం చేసిన ఎందుకు, మనం ఏంటంటే మర్యాదగా మనం మనం ఉండే ప్లేస్లో ఇది మంచిగా ఉండాలని చెప్తాం. అది చేస్తే నవీన్ కుమార్ అంటుంది ఒక గ్రూప్ స్టార్ట్ చేసి సింగరేణి ఒక ఎవరు అడ్మిను, ఈ వీళ్ళు ఇద్దరు ముగ్గురు అడ్మిన్స్. వీళ్ళు ఎవరంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పది మందో పన్నెండు మందో పనిచేస్తారు. వీళ్ళు they influence this fellow, ఎవరు ఈయన ఇన్ఫ్లుయెన్స్ చేసిండ్రు. నేను పోగానే వాళ్ళని పిలుస్తాడు, వాళ్ళతో చెప్పమంటాను తప్ప నా మాట వినకపోయా. నేను ఏమి ఇచ్చినా ఇగో ఈ లెటర్ ఇచ్చిన.